పద్మావతీదేవి నిజవక్షమందున నిలుపుకొనుచు తక్షాంతి సంవర్ధినీం అంటారు ఆవిడ. ఆవిడ దయాస్వరూపిణి. భగవంతుని యొక్క అపారమైనటువంటి దయకు ఆమె సంకేతం. మిగిలిన అవతారాలకి శ్రీ వెంకటేశ్వరావతారానికి ఒక ప్రధానమైనటువంటి వ్యత్యాసం. పాపమునందు అనురక్తి బాగా పెరిగిపోయి అధర్మాచరణం చేస్తూ జనులను హింస చేసేటటువంటి వాళ్ళని ఇంకా లక్షల మందిని కూడా తెగటార్చేశాయి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారములు. ధర్మ వ్యతిరేకమైనటువంటి నడవడిని ఆయన అంగీకరించలేదు. ఎందుకనంటే అసలు భగవంతుని యొక్క ప్రధానమైన లక్ష్యమే ధర్మ సంస్థాపన. నిన్న మీతో నేను చెప్పడం జరిగింది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అసలు భగవంతుని